ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
తలారి నాగరాజు అనే వాల్మీకి బిడ్డపై దాడిని బహుజన యువసేన తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలని ఈ పోలీసు ఉన్నతాధికారులు సమగ్రమైన విచారణ చేసి ప్రతి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సిఐ గారికి నిర్దిష్టమైన ఆదేశాలను ఇచ్చి ఈ వడ్డీ వ్యాపారస్తులపైన అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఎన్నోసార్లు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ వడ్డీ వ్యాపారుల సాగడంలో చనిపోవడం జరిగింది. ఆనాడే కఠినమైన చర్యలు తీసుకుంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. నిన్నటి రోజున ఈ వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలను భరించలేక ఆత్మహత్య యత్నం చేసినటువంటి ఈ నాగరాజుని ఇంతవరకు కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయలేదు. కాబట్టి బాధితులు ఎవరైనా ఉన్నా కూడా ఈ బా నిందితులు ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి మీడియా ముఖంగా మేము కోరుకుంటూ ఈ యొక్క నాగరాజుకి, నాగరాజు భార్యకి సరైన భద్రత కల్పించి వారికి జీవనకి సహకరించేలా దోహదపడాలని చెప్పి అనంతపురం ఎస్పీ గారికి మార్నింగ్ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. పోయి దీనిపైన ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి సరైన న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మున్ముందు మరిన్ని ఇలాంటివి జరగకుండా నిరోధించాల్సిన అవసరం పోలీసు వ్యవస్థ పైన ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భీమ్.